హలో అండి, welcome back to our channel Swarna's makeovers. తక్కువ ఇంగ్రీడియంట్సే కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. పల్లీలు ఖర్జూరా ఉంటే చాలండి, ఈ పీనట్ బటర్ రెడీ అయిపోతుంది. మీకు కూడా ఇది చూస్తే నోరూరిపోతుందా? ఇక ఆలస్యం చేయకుండా ఈ పీనట్ బటర్ని ఎలా చేయాలో దాని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు పల్లీలను తీసుకోవాలి. ఇవి గ్రామ్ వైజ్గా చూస్తే రెండు వందల గ్రాములు ఉంటాయి. లో ఫ్లేమ్లోనే కలుపుతూ బాగా వేయించుకోవాలి. ఈ పీనట్ బటర్ టేస్ట్ అంతా కూడా పల్లీలు వేయించడంలోనే ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ కలర్ చేంజ్ అయ్యి లోపల వరకు చక్కగా వేగిపోతే ఇలా ఒక పల్లీని పట్టుకొని చూస్తే పొట్టు ఈజీగా ఊడొస్తుంది. ఇలా వేగిపోతే సరిపోతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. పల్లీలు చల్లారిన తర్వాత అడుగున ఫ్లాట్గా ఉన్న ఒక గిన్నెను తీసుకొని ఇలా పల్లీలను ప్రెస్ చేస్తూ నొక్కారంటే పల్లీల పైనున్న పొట్టు ఈజీగా వస్తుంది. చూడండి, పల్లీలు పొట్టు ఎలా సపరేట్ అయిపోయాయో. ఇలా చేసుకున్న పల్లీలను ఒకసారి చెరిగేసి పొట్టును సపరేట్ చేసుకొని పల్లీలను ఇలా ఒక మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. జారు పైన మూతను పెట్టేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. పల్లీలను గ్రైండ్ చేసేటప్పుడు జారు హీట్ అవుతుంది కాబట్టి పల్స్ మోడ్లో చేస్తూ లేదా మధ్యలో కాసేపు ఆపి కాస్త హీట్ చల్లబడిన తర్వాత మరలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు సాల్ట్ను, ఒక స్పూను తేనెను, తేనె ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఆరు నుంచి ఏడు వరకు గింజలు తీసేసిన ఖర్జూరాలను వేసుకోవాలి. తేనెను వేయకుండా చేస్తున్నట్లయితే ఇంకొక రెండు ఖర్జూరాలను ఎక్స్ట్రా వేసుకోండి. రెండు స్పూన్ల వరకు పల్లీ ఆయిల్ను కూడా వేసేసుకోవాలి. ఇలా పల్లీ ఆయిల్ వేయడం వలన స్మూత్ టెక్చర్ వస్తుంది. ఇప్పుడు మరొకసారి మూత పెట్టుకొని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలి. మరలా గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా పీనట్ బటర్ క్రీమీ క్రీమీగా ఉంటుంది. మిక్సర్ జార్లో ఉన్న పీనట్ బటర్ కాస్త గట్టిగా అనిపిస్తుంది, కానీ ఆ హీట్ అంతా పోయిన తర్వాత చాలా క్రీమీగా ఉంటుంది. ఇలా ఒక గ్లాస్ జార్లోకి తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇలా ఒకసారి మనం చేసి పెట్టుకున్నామంటే చక్కగా బ్రెడ్ మీద వేసేసి పిల్లలకి ఇస్తే ఎంజాయ్ చేస్తారు.
స్కూల్ నుండి ఇంటికి వచ్చిన పిల్లలు చాలా నీరసంగా వస్తారు. ఇలా ఒకసారి పీనట్ బటర్ని బ్రెడ్ మీద వేసి వారికి ఇచ్చారంటే సూపర్గా ఉందని మిమ్మల్ని మెచ్చుకోకుండా మానరు. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.